సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో దూకుడు పెంచింది. ఇందులో భాగంగా కోనవారపల్లి పంచాయతీలో సర్పంచ్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారానికి కాజీపేట ఎంపీపీ అబూబకర్ సిద్దిక్ పాల్గొని వచ్చే 13వ తేదీ ఎన్నికలు పురస్కరించుకొని అమూల్యమైన ఓటును మీరు ఫ్యాన్ గుర్తుకు ఓటు గెలిపించాలని కోరుకున్నారు. ఒక్క కూనవారపల్లి పంచాయతీలోనే ప్రభుత్వం భారీగా అభివృద్ధి చేసిందని, జగనన్న ఇల్లు, సచివాలయాలు, సబ్స్టేషన్లతో పాటు మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిందని, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తుందని సర్పంచ్ సుబ్బారెడ్డి తెలియజేశారు.